శీర్షిక బంధం. ఓసారి చూడండి అంతే. వాట్సాప్ ప్రసార సంచిక నిర్వహించిన శోభకృతు ఉగాది కథల పోటీలో బహుమతి పొందిన కథల సంకలనంలో బంధం కథ ముద్రితమైనది. ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి? ఓయ్ మీనాక్షి, నేను పొలం వెళుతున్నా, అమ్మకు కాఫీ ఇచ్చి టిఫిన్ పెట్టు అంటూ గావు కేక వేసి పొలం బయలుదేరాడు వెంకటేష్. ఒరేయ్ వెంకటేశా, ఇలారా, వచ్చి నా పక్కన కూర్చోరా అంటూ పిలిచింది ఆనందమ్మ. ఏంటమ్మా? పొలంకి వెళ్ళి నీళ్లు పెట్టాలి, మోటార్ తెప్పించాను, ఆలస్యం అయిపోతుంది అంటూనే అమ్మ పక్కన వచ్చి కూర్చున్నాడు వెంకటేష్. అది కాదురా అయ్యా, నీతో ఒక విషయం మాట్లాడాలని పిలిచాను. నీకు పని ఉంటే పోయి చేసుకో, రాత్రికి మాట్లాడుకుందాం అన్నది కొడుకు భుజం మీద ప్రేమగా రుద్దుతూ. భర్త ఇంకా వెళ్ళకపోయేసరికి వాళ్ళిద్దరికీ కాఫీ ఇచ్చి లోపలికి వెళ్తున్న మీనాక్షిని కూడా ఆపి నువ్వు కూడా కూర్చో అన్నది ఆనందమ్మ. ఏంటత్తమ్మా, చాలా పనులున్నాయి, ఇడ్లీ పొయ్యి మీద పెట్టాను, ఆవిరి వచ్చేస్తుంది, వెళ్ళి ఆపి వస్తాను ఉండండి అని లోపలికి వెళ్ళి స్టవ్ ఆపేసి వచ్చి, అత్తమ్మ ఏంటి ఈరోజు కొత్తగా ఇద్దరిని పిలిచి మాట్లాడుతున్నారు? తడిగా ఉన్న చేతులు కొంగుతో తుడుచుకుంటూ అన్నది. ఏమీ లేదే, మీతో ఒక విషయం చెప్పాలి, ఎందుకో మనసంతా భారంగా ఉంది. అయ్యా వెంకటేశ, నాది ఒక చిన్న కోరిక, తీరుస్తావా అన్నది వెంకటేష్ చేతులు రెండూ పట్టుకొని. వెంకటేష్ వెంటనే భార్య వైపు చూస్తూ, ఏంటమ్మా నీ కోడలు నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదా, నీకు కావాల్సినవి వండి పెట్టట్లేదా అన్నాడు నవ్వుతూ. బాగుందే, అత్తగారిని అమ్మలా చూసుకుంటుంటే లేనిపోని అనుమానాలు మీరు కల్పించకండి అన్నది రుసరుసా చూస్తూ. వాడంతే అంటాడు, నువ్వేం బాధ పెట్టుకోకు మీనాక్షి, వాడి సంగతి తెలిసిందేగా అన్నది కోడలికి కోపం వచ్చిందేమో అని సముదాయిస్తూ. ఒరే వెంకటేశ, నాకు వయసు అయిపోతుంది, రేపో మాపో పాడెక్కుతాను అనగానే, అయ్యో రామా, ఏంటా మాటలు, అలా మాట్లాడకండి అత్తమ్మ, నాకు ఏడుపు వస్తుంది అన్నది వెంటనే ఏడుపు స్వరంతో. ఆమె కళ్ళ వెంట నీళ్లు వస్తుంటే, పిచ్చి పిల్ల, ఇలాంటి బంగారం నా కోడలైనందుకే ఇంకా నేను బ్రతికి ఉన్నాను. అదే వేరే పిల్ల గనుక అయ్యుంటే ఈ పాటికి ఎప్పుడో చనిపోయేదాన్ని. నువ్వు నా బంగారానివి అంటూ కోడల్ని దగ్గరికి తీసుకొని బుజ్జగించింది. కొడుకు వైపు తిరిగి, నీ చెల్లికి పెళ్లి చేసి పంపించి 6 ఏళ్లయింది. నా కూతురు లేని లోటు నా కోడలు తీరుస్తుంది, నీకు తెలుసు కదరా. సరే, నా కోరిక ఏంటంటే ఈ ఉగాది పండక్కి మీ చెల్లెల్ని పిలవరా. అది వెళ్ళిన తర్వాత కనీసం ఒక్కసారి కూడా ఇండియా రాలేదు.
ఆ సింగపూర్లోనే ఉండి పోయింది. దూరాభారం అని నువ్వు చెల్లిని పిలిచింది లేదు. వచ్చే ఉగాది పండక్కి చెల్లిని, బావని, మేనల్లుడిని పండక్కి రమ్మని ఫోన్ చేయరా అయ్యా. వచ్చే ఏడాది నేను ఉంటానో పోతానో తెలియదు. మీ ఇద్దరిని సంతోషంగా చూసి చచ్చిపోతాను అన్నది బతిమలాడుతూ. వెంకటేష్ కూడా చెల్లిని పండక్కి పిలవాలని ఆశగానే ఉంది. కానీ ఆర్థికంగా చాలా దెబ్బతిన్నాడు. ఇప్పుడు వాళ్ళని పిలిస్తే కనీసం 70-80 వేలు కావాలి. ఎయిర్పోర్ట్కి వెళ్ళి తీసుకువచ్చిన దగ్గర నుండి తిరిగి ఎయిర్పోర్ట్లో దించే వరకు ఖర్చంతా తనే భరించాలి. చీర సారే పెట్టాలి. ఎలా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఏరా ఏం మాట్లాడవేంటి అన్నది ఆలోచనలో పడి ఉన్న కొడుకును చూస్తూ. వచ్చే ఏడాది చూద్దాంలే అమ్మా, ఇప్పుడు రావాలంటే చెల్లికి ఇబ్బంది, అయినా ఎప్పుడు పిలిచినా మీరే రండి అంటుంది. నేను సింగపూర్ వెళ్ళలేననే కదా అలా పిలుస్తుంది, నన్నేదో దెప్ప పొడుస్తున్నట్లు ఉంటుందమ్మా ఆ మాట అన్నాడు బాధగా. కొడుకు మాటకు ఆనందమ్మ మనసు నొచ్చుకుంది. మీనాక్షి కూడా ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. పిల్లలు చిన్నతనంలో భర్త చనిపోయినా ధైర్యంగా పిల్లల్ని పెంచి పోషించింది. పిల్లలు చిన్నప్పుడు ఇద్దరినీ చూసుకొని మురిసిపోయేది. పండగ కోసం పిల్లలకి పిండి వంటలు, బట్టలు, వారికి నచ్చినవి అన్నీ సిద్ధం చేసి వారిని చూసి ఎంతో సంతోషపడేది ఆనందమ్మ. పిల్లల పెళ్ళైపోయి ఎవరి దారిన వారు వెళ్ళిపోతే కనీసం ఒకరికొకరు చూసుకోవడం కూడా లేకుండా పోయింది. ఈ పండగ సందర్భంగా అయినా పిల్లలిద్దరూ కలిసి ఒక 2 రోజులు ఉంటే వాళ్ళని తనివితీరా చూసుకోవాలని ఆమె ఆశపడుతుంది. ఎప్పుడూ బిడ్డలను చూసుకోవాలని తల్లి మనసు కొట్టుకులాడుతుంది. పిచ్చి మనసు. ఏంటండి అత్తమ్మ, ఉదయం అడిగిన విషయం ఏం చేశారు అన్నది మీనాక్షి పక్క సర్దుతూ. ఏముంది, మన పరిస్థితి నీకు తెలియంది కాదు. ఉన్న డబ్బు అంతా పొలం మీద పెట్టాను. చేతికి వచ్చిన పంట నోటికాడికి రాకుండానే ప్రతి ఏడాది ఏదో ఒక రూపంలో కొట్టుకుపోతుంది. మనం తినటానికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు వస్తే ఎలాగే అన్నాడు దిగులుగా మంచం మీద పడుకుంటూ. మీరిద్దరూ కలిసి ఉంటే చూడాలని అత్తమ్మ కోరిక. మీ చెల్లిని చూసి ఏళ్లు గడిచిపోయాయి. ఆడపిల్లకు పుట్టింటి మీద ఆశ ఉంటుంది కదా. మీరు పిలవందే ఆ అబ్బాయి మాత్రం ఎందుకు పంపిస్తాడు? డబ్బు ఈరోజు లేదు, రేపు వస్తే అత్తమ్మ కోరిక తీరుతుందా? అసలే ఆమె ఆరోగ్యం అంతంత మాత్రమే ఉంది. డబ్బు కోసం కంగారు పడకండి, ఇప్పుడే ఫోన్ చేయండి అంది మీనాక్షి ఫోన్ అందిస్తూ. ఖర్చులు ఎలా మేనేజ్ చేయాలి అన్నాడు ఆమె వైపు చూసి. వెంటనే ఆమె చేతులకు ఉన్న గాజులు చూపించి ఇలా అన్నది. ఆమె రెండు చేతులు దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకొని చెల్లికి ఫోన్ చేశాడు. ఎయిర్పోర్ట్ కార్ తీసుకొని వెళ్ళాడు వెంకటేష్. చెల్లిని, బావని, అల్లుడిని చూడగానే చాలా సంతోషం అనిపించింది.
వెంటనే చెల్లిని పట్టుకొని, నా బంగారం తల్లి, ఎన్నేళ్ళైంది నిన్ను చూసి అని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆప్యాయంగా అన్నయ్యని అల్లుకుపోయింది సుధా. మావయ్య అంటూ దగ్గరికి వచ్చి కౌగులించుకున్నాడు మేనల్లుడు. బావా బాగున్నావా అని హత్తుకున్నాడు చెల్లి భర్త. అందరూ దగ్గరైనప్పుడు ఆనందం పట్టరాని సంతోషంతో అందరి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఆనందమ్మ కుటుంబం మొత్తం ఒకచోట ఉండటం చూసి ఉబ్బు తబ్బిబ్బైపోయింది. ఉగాది పండక్కి మీనాక్షి అందరికీ కొత్త బట్టలు కొన్నది. రకరకాల పిండి వంటలు చేసింది. ఉగాది పచ్చడిలో ఉన్న షడ్రుచుల ఆనందాన్ని అందరూ అనుభవిస్తున్నారు. మీనాక్షి సుధకి పట్టుచీర పెట్టింది. మేనల్లుడికి బట్టలు తీసింది. బావకి వెంకటేష్ బట్టలు పెట్టాడు. బట్టలతో పాటు వాచి కానుక కూడా ఇచ్చాడు. అవి తీసుకొని, ఏం వదిన గిఫ్ట్లు అన్నీ మాకేనా? మీ ఆనందం అంతా మాకే పంచేస్తావా అన్నది సుధా. మీరు ఆనందంగా ఉండటమే నాకు కావాలమ్మా అన్నది మీనాక్షి నవ్వుతూ. పక్కన ఉన్న సుధ భర్త సుధ చేతికి ఒక బాక్స్ అందించాడు. మీనాక్షి రెండు చేతుల్ని సుధ తన చేతిలోకి తీసుకొని ఆమె చేతులకి 6 గాజులు తొడిగింది. మీనాక్షి ఆశ్చర్యంగా వాటి వైపు చూసింది. నీకోసం ప్రతి సంవత్సరం ఒక గాజు తీసుకుంటున్నా వదినా, ఇప్పటికీ 6 ఏళ్లకి 6 గాజులు అయ్యాయి. మీరు సింగపూర్ వచ్చినప్పుడు వాటిని నీకు కానుకగా ఇవ్వాలనుకున్నాను అంటూ గాజులు వేసిన చేతిని ముద్దు పెట్టుకుంది. మీనాక్షి వెంటనే వెంకటేష్ వైపు చూసింది. కళ్ళ నిండా కన్నీళ్లతో పెదవుల మీద చిరునవ్వుతో చెల్లి భుజాలు పట్టుకొని నా చెల్లి అని గర్వంగా చూశాడు మీనాక్షి వైపు. మీనాక్షి నవ్వి సుధని కౌగిలించుకుంది. ఆనందమ్మ అన్న చెల్లి ప్రేమ ఆప్యాయతలకు మురిసిపోతూ సంతోషంగా మనవడితో ఆడుకుంటుంది. ఉగాది పండుగ ఆనందాలు మోసుకువచ్చింది. ఒక బంధం నిలవాలంటే ప్రేమ కావాలి, ప్రేమ నిలవాలంటే బంధం వారధి కావాలి. శుభం. రచన శరకణం కనకదుర్గ గారు.
చదివిన వారు.
చదివిన వారు పసుపులేటి పావని.